నమస్తే అండి. ఈరోజు మా విక్రమసింహపురి యూనివర్సిటీలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము 8, 9 కాన్వకేషన్స్ మా క్యాంపస్లో జరుపుకుంటున్నాము. మా గత 2022లో మేము 6, 7 జరిపాము, రెండు కలిపి. ఇప్పుడు ఇంకొక రెండు కలిపి 8, 9 జరిపాము. సో ఇక్కడితోటి మేము లేటెస్ట్గా ఇంకా అన్ని కాన్వకేషన్స్ మేము పూర్తి చేసుకున్నట్టే, డిగ్రీ హోల్డర్స్ అందరికీ మేము డిగ్రీస్ ఇస్తున్నట్టు. ఇప్పుడు మాకు 20 బంగారు పతకాలు ఉన్నాయి. వారు 29 మందికి, వారికి మేము 20 మందికి 29 బంగారు పతకాలని ఇస్తున్నాము, గోల్డ్ మెడల్స్ని. మా గవర్నర్ గారు వస్తున్నారు. గవర్నర్ గారు రావటము మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఛాన్సలర్ లేకుండా కాన్వకేషన్ జరగడం అనేది వర్చువల్గా జరిగింది కొన్ని మన పాండమిక్ పీరియడ్లో. కానీ మాకు మాత్రము 7, 6, 7 జరిపినప్పుడు కూడా మాకు గవర్నర్ గారు వచ్చారు. అలాగే ఇప్పుడు కూడా మాకు గవర్నర్ గారు రావడం అనేది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయన ద్వారా ఈ బంగారు పతకాలు ఇప్పించడం కానీ, డాక్టరేట్ డిగ్రీలు ఇప్పించడం కానీ, డాక్టరేట్ డిగ్రీలు కూడా 19 మందికి ఇస్తున్నాము. 21 మందికి డాక్టర్ డిగ్రీలు మేము ఈ 2 సంవత్సరాలకి అవార్డ్ చేస్తున్నప్పటికీ ఇద్దరు ఇన్ఆబ్సెన్షియా తీసుకుంటున్నారు కాబట్టి 19 మందికి మాత్రము మేము ప్రత్యక్షంగా వారికి గవర్నర్ గారి ద్వారా ఇప్పిస్తున్నాము. అలాగే ఇంకా మాకు ఇక్కడ ప్రతిసారి కాన్వకేషన్ జరిగినప్పుడల్లా మనం ఒక ఆనరస్ కాజా ఇస్తాము. ఈసారి ఆనరస్ కాజా మేము ఒక డాక్టర్ గారికి ఇస్తున్నాము, డాక్టర్ ఈసీ వినయ్ కుమార్ గారని. ఆయన ఈఎన్టీ స్పెషలిస్టు. ఆయన హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తున్నారు. ఆయన యొక్క విశిష్టత ఏంటి అంటే వాళ్ళ స్పెషాలిటీ ఏంటి అంటే, ఆయన కాక్లియర్ ఇంప్లాంట్స్ చేస్తారంట. కాక్లియర్ ఇంప్లాంట్స్ చేస్తున్న దానికి ఆయనకి రికగ్నిషన్గా చాలా అవార్డ్స్ కూడా వచ్చినాయి ఆయనకి. సో ఆ అవార్డ్స్ని బేస్ చేసుకొని, ఆయన చేస్తున్న సేవని బేస్ చేసుకొని, ముఖ్యంగా గర్ల్స్కి, యంగ్ గర్ల్స్కి, వాళ్ళకి ఎవరికైతే చెవులు వినిపించకుండా, సరిగా వినిపించకుండా పోయే వాళ్ళందరికీ కూడాను ఆయన ఒక సాహి అనే ఒక ఎన్జిఓ సంస్థని ఆయన స్థాపించి దాని ద్వారా చాలామందికి యంగ్ ఈఎన్టీ స్పెషలిస్ట్ అందరికీ కూడా తన యొక్క ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ ఎట్లా చేయాలా అనే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి దాని ద్వారా రెగ్యులర్గా క్యాంప్స్ పెట్టి అసలు ఎందుకు అలా చెవులు వినిపించకుండా పోతాయి, ఏం చేయాలా, దానికి ఆ సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ తీసుకొని వచ్చి పల్లెల మారుమూల పల్లెలకు కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి ఇంప్లాంట్స్ ఎలా చేసుకోవాలా, ఏ రకంగా చేసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఖర్చు లేకుండా కూడా ఫ్రీగా కూడా చాలామందికి ఆయన చేయటం జరిగింది. ఒకే రోజు 18 ఇంప్లాంట్స్ చేసిన దానికి ఆయనకి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఆయన వెళ్ళాడు, ఒకే రోజు 18 ఇంప్లాంట్స్ చేసిన దానికి. అదే కాకుండా మొన్న రీసెంట్గా ఆయనకు YSR life time achievement award కూడా వచ్చింది. అది హైయెస్ట్ సివిలియన్ అవార్డు అని మనం చెప్పుకోవచ్చు. అది మొన్న 2023లో వచ్చింది ఆయనకి. దాని తర్వాత ఆయనకి Hall of Fame in ENT by Times of India in 2022లో ఆయనకు అవార్డు అయింది. అలాగే బెస్ట్ ఈఎన్టీ సర్జన్ అవార్డు అని టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ 2018లో కూడా ఆయనకు అవార్డు అవ్వడం జరిగింది. అలాగే కాకుండా Centre for International Governance Innovation వాళ్ళు ఆరేషన్ అవార్డు ఇన్ 2017లో ఇవ్వడం జరిగింది. ఇలాగ ఆయనకి పలు రకాలైన అవార్డ్స్ కూడా ఈ తను చేస్తున్న ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ సేవ నిమిత్తము ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆ సేవను గుర్తించి మేము ఈసారి ఆనరస్ కాజా ఆయనకి ఇవ్వాలా అని చెప్పి మేము నిర్ణయించడం జరిగింది. 3 పేర్లు మేము పంపించాము, ఈయనని సెలెక్ట్ చేయడం జరిగింది. సో అలాగే మాకు ఈసారి చీఫ్ గెస్ట్గా ఆరేషన్ ముఖ్య అతిథిగా వచ్చి ఆయన మరి ముఖ్య ఆరేషన్ ఇవ్వడానికి కూడా మాకు సతీష్ రెడ్డి గారు వస్తున్నారు. సతీష్ రెడ్డి గారు అందరికీ సుపరిచితులే, ఎందుకంటే ఆయన nellore వాస్తవ్యులు, ఆయన Nellore లోనే ఉన్నవారు. ఆయన చైర్మన్ డిఆర్డిఓగా చేశారు, సైంటిఫిక్ అడ్వైజర్గా చేశారు రక్షా మంత్రికి, ప్రస్తుతము ప్రెసిడెంట్ ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి ఉన్నారు. ఆయన చాలా పెద్ద పెద్ద పదవులు చేశారు. మిసైల్స్ లాంచ్ చేయడంలో ఆయన ముఖ్య పాత్ర ఉంది. ఆయన మా అబ్దుల్ కలాం గారితో కలిసి పనిచేయటం జరిగింది. అటువంటి వ్యక్తి మా దగ్గరికి ఇక్కడ ఈసారి చీఫ్ గెస్ట్గా ఆరేషన్ ఇవ్వడానికి రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ఇవి ముఖ్యంగా మాకు అంటే రేపు ఎల్లుండి 22nd మా కాన్వకేషన్లో జరగబోయే రాబోయే ముఖ్య అతిథులు. ఇంకా మా పిల్లలు ఎవరెవరు ఎంతమంది డిగ్రీస్ తీసుకుంటున్నారు అని అంటే వాళ్ళు 236 స్టూడెంట్స్ డిగ్రీస్ తీసుకుంటున్నారు. కొంతమంది ఇన్యాబ్సెన్షియా కూడా అప్లై చేసి తీసుకున్నారు. 3000 పైన మన యూజీ అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఇన్యాబ్సెన్షియా తీసేసుకున్నారు, కానీ వాళ్ళకి మేము ఇక్కడ ఇవ్వలేం, కానీ పీజీ స్టూడెంట్స్కి మాత్రమే ఇక్కడ మేము ఇవ్వడం జరుగుతుంది. సో ఇది పొద్దున 11:30కి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 గంటకి ముగిస్తుంది. సో ఈ టైంలో నేను కూడా ఒక మా యూనివర్సిటీ గురించి ఒక బ్రీఫ్ నోటు కూడా మేము అక్కడ చదవడం జరుగుతుంది. మేము ఈ గత కాలంలో ఈ 2 ఏళ్ల కాలం తర్వాత మేము ఏమేమి అచీవ్ చేసాము అని చెప్పి, మా గ్రేటెస్ట్ అచీవ్మెంట్ వచ్చి మాకు నాక్ ఏ గ్రేడ్ రావడము. ఆ నాక్ ఏ గ్రేడ్ని మేము తెచ్చుకోవడం అనేది మా చరిత్రలో, మా విక్రమసింహపురి చరిత్రలో అలాగా చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే దానివల్ల మాకు చాలా లాభాలు వస్తున్నాయి. మేము సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చుకోవడానికైతే ఏమి, మా టీచర్సు, మా ప్రొఫెసర్సు చాలామంది నాక్కి అక్రిడేషన్ చేయడానికి వాళ్ళు కూడా వెళ్ళడానికి కూడా అవకాశము వాళ్ళకి కల్పించబడుతుంది. సో అలాగా నాక్ ఏ గ్రేడ్ వచ్చిన దానివల్ల మా స్థానంలో తప్పకుండా మా విక్రమసింహపురి యూనివర్సిటీలో ప్రతి డెవలప్మెంట్లో, రీసెర్చ్లో కానీ, కరికులం డిజైనింగ్లో కానీ, మాకు ఎక్స్ట్రా గ్రాంట్స్ ఇవ్వడంలో కానీ, లేకపోతే మాకు ఎక్స్ట్రా కోర్సెస్ ఇవ్వడంలో కానీ, మేము మొన్ననే క్రిస్ప్ ప్రోగ్రామ్ అనే ఒకటి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ప్రోగ్రామ్ ఒకటి జరుపుతుంటే దాంట్లో విక్రమసింహపురిలోనే ఒక 2 ప్రోగ్రామ్స్, కొత్త ప్రోగ్రామ్స్ నడపడానికి మాకు పర్మిషన్ ఇచ్చారు. మా అఫిలియేటెడ్ కాలేజెస్లో ఇంకొక 3 ప్రోగ్రామ్స్ నడపడానికి మాకు పర్మిషన్ ఇచ్చారు. ఒకటి మా tourism management department, tourism and hospitality అని ఒక కొత్త ప్రోగ్రాము ఒకటి స్టార్ట్ చేస్తుంది ఆ క్రిస్ప్ ప్రోగ్రాంలో. సో ఇలాగ అది అప్రెంటిస్షిప్ ఎంబెడెడ్ ప్రోగ్రామ్ అనమాట. సో అది చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ కింద మనం పరిగణించవచ్చు. మేము కొత్త కోర్సెస్ కూడా మేము చాలా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ముఖ్యంగా డిగ్రీ కోర్సెస్ మేము స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము ఈ year. So BA honours, BA honours with research ఈ కోర్సెస్ కూడా మేము ఈ యూనివర్సిటీలో ఈ ఇయర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అలాంగ్ విత్ ఒకటి కొత్త course like oil and fats technology అనే ఒక కోర్స్ కూడా మేము స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము. బీబీఏ ఇన్ టూరిజం మేనేజ్మెంట్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. లాజిస్టిక్స్ ఒకటి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఇట్లాగా నంబర్ ఆఫ్ న్యూ కోర్సెస్ కూడా మేము స్టార్ట్ చేయడానికి మాకు ఒక అవకాశం దొరికింది. సో ఈ నాక్ ఏ గ్రేడ్ వల్ల మేము ODL online learning courses కూడా మేము టైఅప్ అయ్యి స్టార్ట్ చేస్తున్నాము ఈ సంవత్సరము. అన్ని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్ట్స్ సబ్జెక్ట్స్కి కొంచెం వాల్యూ తగ్గిపోతుంది, సైన్స్ మాత్రమే చేరుతున్నారు పిల్లలు అనుకున్న ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఆర్ట్స్ సబ్జెక్ట్స్ని మనం ఎలా ప్రమోట్ చేసుకోవాలా, ఎలా డిజైన్ చేసుకోవాలా అని చెప్పి మేము కరికులంని రీడిజైన్ చేసి మేము ఆర్ట్స్ కోర్సెస్ అన్నిటినీ కూడా ఈ యూజీ ప్రోగ్రామ్స్ కింద మేము స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాం. అన్ని programs English, Telugu, political science, economics, ప్రతి ఆర్ట్స్ ప్రోగ్రాంలో మేము యూజీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. సో ఇలాగా మాకు నాకు ఏ గ్రేడ్ వచ్చిన దానివల్ల చాలా లాభాలు మేము ఉపయోగించుకోగలుగుతున్నాము. అలాగే మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు మీరే చూడొచ్చు, మా యూనివర్సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయాల్లో ఎంత డెవలప్ అయింది అని. ప్రత్యేకంగా అకాడమిక్స్కి ఇయర్ మార్క్ చేయడానికి మేము ఒక లైబ్రరీ, ఒక సెంట్రల్ లైబ్రరీ ఒకటి మేము స్థాపించడం జరిగింది. ఆ లైబ్రరీలో డిజిటల్ లైబ్రరీ కూడా మేము పెట్టడం జరిగింది. ఆ డిజిటల్ లైబ్రరీలో మేము ఈ బుక్స్కి, ఈ జర్నల్స్కి చాలా సబ్స్క్రిప్షన్స్ చేసాము. పిల్లలు ఏ టైంలోనైనా వచ్చి దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఒక కంప్యూటర్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది. అది కూడా ఏ పిల్లలు ఏ టైంలో వచ్చి any time they can come and use that computer center అనమాట. మంచి చాలా హై ఎండ్ సాఫ్ట్వేర్ దానిలో ఫీడ్ చేసాం కాబట్టి అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. బాగా వాళ్ళు పిల్లలందరూ కూడా ఆ ఫెసిలిటీని బాగా యూస్ చేసుకుంటున్నారు. అలాగే సైన్సెస్ కూడా మేము ప్రత్యేకంగా కొన్ని బ్లాక్స్ కట్టడం జరిగింది. ఒకటి మైక్రోబయాలజీకి, ఒకటి ఫుడ్ టెక్నాలజీకి, ఒకటి బయోటెక్నాలజీకి. సో ఇట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మేము చాలా ఇంప్రూవ్ చేసుకోగలిగాము. ఇంకా కూడా ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నాము. ఇంకా లాస్ట్లో నేను చెప్పదలుచుకున్నది అంటే, ఈసారి మేము గర్వంగా మా విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కోర్సు స్టార్ట్ చేస్తున్నాం విత్ 5 ప్రోగ్రామ్స్. సో ఆ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న ఇంతవరకు ఎక్కడ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. ఇప్పుడు మేము మా దగ్గర మేము స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మేము పిల్లలందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా మేము ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాము, ఆ ఫెసిలిటీని ఉపయోగించుకోండి. 3 సిఎస్సి ప్రోగ్రామ్స్ కూడా ఉంటున్నాయి, కంప్యూటర్ బేస్డ్ ప్రోగ్రామ్స్. సో అందరూ దాన్ని కోర్ ప్రోగ్రామ్, కోర్ సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి, ఒకటి సివిల్, ఒకటి ఈసీ. సో పిల్లలందరూ యూస్ చేసుకోవచ్చు. అదే రకంగా మాకు కావల్లో పీజీ సెంటర్ ఉంది, మీకు అందరికీ తెలుసు, కాన్స్టిట్యూయెంట్ కాలేజు. అక్కడ మేము ఫార్మసీ స్టార్ట్ చేస్తున్నాం ఈసారి, బీ ఫార్మసీ. సో ఈ రెండు మాత్రము ఈసారి మేము చెప్పచ్చు, మేము ఇవి ప్రారంభించి మా vikrama simhapuri university వింగ్స్ ఇంకా బాగా స్ప్రెడ్ చేసుకుని మేము ముందుకు సాగడానికి ముందుకు వెళ్తున్నామని చెప్పచ్చు. సో ఈ మా కాన్వకేషన్కి మీరందరూ కూడా వచ్చి సహకరించి దీన్ని మంచిగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you.
Governor గారి షెడ్యూల్ ఎలా ఉంది?
గవర్నర్ గారు పోలీస్ పెరేడ్ గ్రౌండ్కి వస్తారండి 10:45కి. దాని తర్వాత ఆయన మినర్వాకి వెళ్తారు. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడ 11:30కి వస్తారు. 11:30కి ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. 11:30 to 12:55 మాకు ఇచ్చారు. సో ఆయన స్పీచ్ కూడా దాంట్లో ఇంక్లూడెడ్. సో మీ 1 అవర్లో మొత్తం ప్రోగ్రామ్ అంతా కూడా 1.5 అవర్స్ అయిపోతుంది.
ఇవి ఈ సంవత్సరం
ఏర్పాటు చేస్తున్నారు engineering pharmacy start అవుతుంది కోర్సు.
engineering pharmacy అయితే
కొత్త కొత్త కోర్సులు స్టార్ట్ చేస్తున్నారు, బాగానే ఉంది. న్యాక్కి సంబంధించి అన్నీ వచ్చాయి. అయితే తగినంత సిబ్బంది, అలాంటి పరిస్థితులు సిబ్బంది పూర్తిగా కొరత లేకుండా ఉన్నారు.
ఇప్పటిదాకా అయితే సిబ్బంది ఉన్నారండి. మా దగ్గర 38 మంది రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉన్నారు. ఇంకొక దానికి తోడు ఇంకొక 38 మంది మా దగ్గర చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్న, ఇప్పుడు మేము వాళ్ళకి క్యాడర్ కూడా మార్చాం. ముందైతే అకాడమిక్ కన్సల్టెంట్స్ అనేవాళ్ళం, ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అండ్ కాంట్రాక్ట్ అని క్యాడర్ కూడా మార్చాము. వాళ్ళకి మేము 110 GO కూడా వాళ్ళందరికీ అప్లై చేసాము. వాళ్ళందరూ ఇప్పుడు మంచి, అంటే స్కేల్ మాత్రం రావట్లేదు కానీ but still they are comfortable అని చెప్పచ్చు. సో గెస్ట్ ఎక్కడైతే మాకు కొరత ఉందో అక్కడ మేము గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకుని చెప్పిస్తున్నాము. సో ఇప్పుడు మేము అసలు యాక్చువల్గా ఇంజనీరింగ్ కాలేజు మేము రెగ్యులర్ ఇంజనీరింగ్ కాలేజ్కి అడిగాము. అది అప్రూవ్ అయిపోతే మేము రిక్రూట్మెంట్ కూడా చేసుకోవచ్చు ఇంజనీరింగ్ కోర్సెస్కి
చాలా కోర్సులు పెడతా ఉన్నారు. ఏదైతే స్టూడెంట్స్కి జిల్లా వ్యాప్తంగా కాకుండా స్టేట్ లెవెల్లో ఏదైనా అవేర్నెస్, ఏదైనా మన ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా వాటికి స్టూడెంట్స్? అంటే ఇప్పటి వరకు కొంచెం తక్కువ ఉందనేది ఒక వినికిడి, దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయబోతున్నారు రానున్న?
తీసుకువెళ్ళాలని మేము కూడా అనుకుంటున్నామండి. అవును, మేము మీడియా ద్వారా, లైక్ మా సోషల్ మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా, మా వెబ్సైట్ ద్వారా, ప్యాంప్లెట్స్ ద్వారా ఇట్లాగా మేము ప్రిపేర్ చేసుకుంటున్నాం, బ్రోషర్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎంసెట్ ఇప్పుడు అంటే సెట్ జరిగిపోయింది కాబట్టి ఎంసెట్ కాదులేండి, ఇప్పుడు పేరు మారింది. సో దాని తర్వాత వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు కౌన్సిలింగ్ చోటకి కూడా మేము వెళ్ళి ఇప్పుడు విక్రమసింహపురిలో ఈ కోర్సెస్ ఉన్నాయి అని మేము చెప్పాలని అనుకుంటున్నాము.
Counselling,
అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ మీద ఉన్న దృష్టి పెట్టి
పెడుతున్నాం. ఓడిఎల్ అదేనండి, distance education, Open distance learning.
open distance learning.
అది అన్నీ ఆన్లైనే జరుగుతుందండి ఆ కోర్సెస్. అది already AP State Council of Higher Education వాళ్ళు ఒక కోఆర్డినేషన్తో ఒకరిని ఐడెంటిఫై చేశారు అవన్నీ ఆ కోర్సెస్ రన్ చేయటానికని, మాకు కొంచెం ఈజీగా ఉండడానికి. ఆన్లైన్ కోర్సెస్ అంటే మాకు కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కదా, so they are helping us అనమాట నేను చెప్పాలంటే. సో ఈ ఓడిఎల్ ద్వారా వాళ్ళు డిస్టెన్స్ లెర్నింగ్, మేము ఆర్ట్స్ సబ్జెక్ట్స్ని ఎట్లా బతికించాలా అనేది మాది ముఖ్యంగా దాని మీద దృష్టి పెడుతున్నామండి. ఎందుకంటే ఇప్పుడు history, political science, English, Telugu ఈ వీటికి జాయిన్ అవ్వడానికి కూడా డిగ్రీ కాలేజీలో కూడా ఎత్తేస్తున్నారండి, వాళ్ళ కోర్సులు కూడా రన్ చేయడానికి ఇష్టపడట్లేదు. సో దానిని మనము ఇప్పుడు మేజర్స్ మైనర్స్ వచ్చినాయి కాబట్టి మంచి కాంబినేషన్స్ పెడుతున్నాము, మేజర్స్ మైనర్స్కి కాంబినేషన్స్. సో ఆ కాంబినేషన్స్ తోటి వాళ్ళు మంచిగా చూస్ చేసుకొని తప్పకుండా చేరతారని మేము అనుకుంటున్నాం.
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటే బాగుండేది మేడం. మరీ ఊరికి దూరం అయిపోయేది అనుకో, ఎవరన్నా రావాలన్నా కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్న పరిస్థితి ఉంది కాలేజీ.
2 బస్సులు ఉన్నాయండి, మీలాంటి వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తే మేము కూడా ఇంకో 2 బస్సులు ఎవరిస్తారా అని కాసుకొని ఉన్నాము. మేము చాలా చాలా సిఎస్ఆర్ ఫండ్స్ చాలా ట్యాప్ చేసాం ఇప్పటికే, మీకు కూడా
తప్పకుండా మేడం. అవును.
ర్యాంక్ వచ్చింది కదా మేడం, అన్ని విధాలుగా ఉపయోగపడతాయి కదా.
తెలుసు. నాక్తో మాకు ఎవరు సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారండి?
కాదు కదా,
మేము అడగడమే, మా పిల్లలకి ఇవ్వండి మీ పేరు నిలుస్తుంది అని చెప్పి మేము అడిగి తెప్పించుకున్నవే. ఇప్పుడు ప్రతి క్లాస్ రూమ్ ఐసీటీ ఫెసిలిటీ ఉందండి. ప్రతి క్లాస్ రూమ్లో ఒక స్మార్ట్ బోర్డు ఉంది,
Like this, like this.
Interactive smart board, internet connectivity ఉంది, 24/7 ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉంటుంది. ఇమీడియట్గా మీరు ఇంటర్నెట్ కనెక్టివిటీ తోటి మీరు ఎనీథింగ్ మీరు బ్రౌజ్ చేసి క్లాస్లో టీచ్ చేసేసేయచ్చు, ఏదన్నా టీచ్ చేసుకోవచ్చు. అంటే వెంటనే మీరు ఏం చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు.
ఉన్నాయి కదా నాడు నేడు అని ఇప్పుడు అవే కదా.
మీరు నాడు నేడు
అది మనకు సంబంధం లేదు, మన స్కూల్స్లో ఉంది.
స్కూల్స్ వైజ్ కూడా అవే ఇచ్చినారు మొత్తం టోటల్లీ.
నిజమేనండి. ఎస్. సో ఇట్లాగా మేము ఇక్కడ కూడా ఇవి తెచ్చుకున్నాం మేము, అంటే ఇదే సిఎస్ఆర్ ఫండ్సే. మళ్ళీ ఇంకొక కంపెనీ వాళ్ళు మాకు కంప్యూటర్ ల్యాబ్ ఇచ్చారు, కంప్లీట్గా కంప్యూటర్స్ గిఫ్ట్ చేశారు. దాని తర్వాత మేము డబ్బులు అడగమండి, ఏదన్నా కైండే ఇవ్వండి అన్న ఫెసిలిటీస్ ఏర్పాటు చేయమంటాం మేము.
ఫెసిలిటీస్ ఏర్పాటు చేయమని.
లాస్ట్ తొట్లు కూడా.
మేడం వచ్చిన తర్వాత డోనర్స్ ఎక్కువ మందిని
అన్నీ.
దాని తర్వాత ఇప్పుడు ఈ చెట్లు ఒకటి, ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ అనేది మేము చెప్పట్లేదు కానీ మీకు అది మాకు మొత్తం సోలారేనండి.
ఇన్వాల్వ్ బాగుంది.
మాకు solar lights, solar 115 kV జనరేషన్కి ఉండే సోలార్ ప్లాంట్ ఉంది మా దగ్గర. అది సేల్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు, ముందు సెమ్కార్బ్ అనేవాళ్ళు కదా వాళ్ళు. మళ్ళీ 6 solar motors, submersible motors donate చేశారు వాళ్ళు. మేమేం చేయలేదండి వాళ్ళకి,
మీరు వచ్చిన తర్వాత డోనర్స్ బాగానే ముందుకు వచ్చారు.
మమ్మల్ని చూసి వాళ్ళు చేశారండి, మీకు చేస్తే బాగుంటుంది, యూనివర్సిటీకే కదా పిల్లలు. మేము అదే అంటాం, మా దగ్గర ఉండే పిల్లలందరూ నిజంగా చెప్పాలంటే పాపము కష్టపడి వచ్చే first generation learners, they are most of them are first generation learners. అందరూ వాళ్ళ పేరెంట్స్ అందరూ ఇంకా కూడా పాపం అసలు ఏమీ తెలియని అమాయకంగా ఉండే వాళ్ళు అనమాట. సో అలాగ మేము చెప్పటము, వాళ్ళందరూ స్కాలర్షిప్ హోల్డర్స్ అండి, మీరు హెల్ప్ చేయండి అని చెప్పటము. వాళ్ళు ఎప్పుడైనా మనం ఒక ప్రోగ్రెస్ చూపిస్తేనే కదండి వాళ్ళు కూడా ముందుకు వస్తారు, రాకపోతే రారు కదా మనం.